సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ పరిధిలో పారిశ్రామిక వాడను విధులు నిర్వహిస్తున్న మృతి చెందిన కార్మికుడి కుమార్తె వివాహానికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందించిన కెజెఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి.
పట్టుకోమ్మా. ఫోటో తీసిన. అమ్మా, 15,000 ఇచ్చిన, నా వంతు సాయం. రాము, మంచిగా, మంచి అక్కడ మీ నాయన పేరు కాపాడు. ఆ? చిన్న చిన్నవి మనస్పర్ధలు వస్తుంటాయి భార్య భర్త మధ్యలో, కొంచెం చూసుకొని పోవాలి, మంచిగా చేసుకో. జాగ్రత్త.